హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. <laughs> ముందు అమ్మాజీ అనే పేరు మార్చేసుకో, నీ అసలు పేరు పెట్టుకో అంటే, నా అసలు పేరు శ్యామల అండి. నేను మొన్న వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అయితే నన్ను వాడుకలో అందరూ పిలిచే పేరు అమ్మాజీ, అందుకే నా ఛానల్ పేరు కూడా నేను Ammaji Maata అని పెట్టుకోవడం జరిగింది. అయితే ముందుగా ఆ పేరు మార్చేసుకో అంటున్నారండి. <laughs> మార్చేసుకోవాలంటారా? నా పేరు నేను మార్చేసుకోవడం ఏంటండి బాబు, అది నా పేరు. నేను కొత్తగా వీడియో కోసం ఈ ఛానల్ కోసం తెచ్చుకున్న పేరు కాదు అది, అది నా పేరు. నా పేరునే నేను పెట్టుకోవడం జరిగిందనమాట. లేకపోతే వీడియో అంటే నేను ఎవరిని ఉద్దేశించాలి, ఎవరిని బాధ పెట్టాలనో, ఎవరిని నొప్పించాలనో, ఎవరినో తిట్టించాలనో నేనైతే వీడియో చేయలేదండి. ఆ పెయిడ్ ప్రమోషన్ల వల్ల ఇబ్బంది పడ్డ ఆడవాళ్ళ గురించి మాత్రమే నా ఆవేదన. అదే నేను నా వీడియోలో చెప్పడం జరిగింది. కానీ రకరకాల కామెంట్స్ పెడుతున్నారండి. కొంతమందికి ఒకలాగా, కొంతమందికి ఒకలాగా, ఒక్కొక్కరికి ఒక్కోలా అర్థమవుతుందేమోలేండి. దానికి కూడా ఏం చెప్పలేములేండి. ఎందుకంటే అంటూ ఉంటారు కదా, మనం ఎలా చూస్తే అలాగే కనిపిస్తుంది అని చెప్పేసేసి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా వినిపిస్తుంది, కనిపిస్తుంది అనమాట నా వీడియో అయితేను. అయితే ఎవరు ఏమనుకున్నా కానండి, నా మనస్సాక్షికి తెలుసు. నేను ఎవరిని బాధ పెట్టాలనో, ఇబ్బంది పెట్టాలనో, లేకపోతే మాట అనాలనో అయితే ఎప్పుడు చూడండి, ఎప్పుడు కూడా, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కూడా నన్ను అన్నా కూడా ఇంటికొచ్చి బాధపడతానే తప్ప నన్ను ఎందుకు అన్నారని అడిగే తత్వం కాదు నాది. అలాంటిది వేరే వాళ్ళని నేను ఎందుకు బాధపడతానండి? అందులోనూ పెద్దవాళ్ళని అస్సలు బాధ పెట్టలేండి. నాకు మీ అందరికీ తెలుసు, నా వీడియోస్ పాత వీడియోలు చూసేవాళ్ళకి కానీ నా లైవ్కి వచ్చే పిల్లలందరికీ తెలుసు నేను అమ్మ అనే పదానికి ఎంత గౌరవిస్తానో. అమ్మ సెంటిమెంట్ అంటే నాకు అంత పిచ్చి అన్నమాట అండి. మా అమ్మ అంటే నాకు అంత పిచ్చి. అమ్మలాంటి వాళ్ళనే నేను అసలు బాధపెట్టడానికైతే చూడండి. ఇకపోతే ఆ పెయిడ్ ప్రమోషన్స్ గురించి ఈ వీడియో ఎందుకు చేస్తున్నాము అంటే చెయ్యాలండి ఇది. చేస్తేనే కదా కొంతమందికి తెలియని వాళ్ళకి అర్థమవుతుంది. అంతేందుకండి, నాకే తెలీదు అవి ప్రమోషన్లని, నాకు తెలిసేది కాదండి. నేను ఆ వీడియోస్ చూసేటప్పుడు అబ్బా భలే ఉన్నాయి చీరలు, భలే ఉన్నాయి మంగళగిరి పట్టు చీరలు అంటే ఇవి, ఆ చీరల పేర్లు కలంకారీ చీరలంట, మంగళగిరి చీరలంట అని అనుకోవడం, అవి చూడడం ఇంట్రెస్ట్గా చూడడం తప్ప అవి ప్రమోషన్స్కి చేస్తున్నారని కూడా నేను ఎప్పుడూ అనుకునేదాన్ని కదండి. నాకు తెలియదు నిజంగా. మీరు అనుకోవచ్చు మీరు యూట్యూబ్ చేస్తున్నారు కదా మీకు తెలియకుండానే చేస్తున్నారని. నిజంగా నాకేమి తెలియదండి. ఏదో నాకు వచ్చిన అది ఏదో నాకు తెలిసింది ఏదో నా అనుభవంలోకి వచ్చినవేవో కొన్ని విషయాలు వీడియో ద్వారా షేర్ చేసుకోవాలి, కనీసం ఒక్కళ్ళిద్దరైనా అర్థం చేసుకుని దా మెయిన్ రీజన్ వచ్చి పెద్దవాళ్ళని బాగా చూసుకోవాలనేది నా ఎయిమ్ అనమాట. అలా ఒక్కళ్ళిద్దరైనా తల్లిదండ్రుల విలువ తెలుసుకుని బాగా చూసుకుంటే నా జన్మ ధన్యం అయిపోయినట్టే అని చెప్పేసి నేను ఛానల్ పెట్టుకోవడం జరిగింది. నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఇంకొకరు ఎవరో కామెంట్ పెట్టారు, మీరు కూడా చేస్తారు పాపులర్ అయ్యాక ప్రమోషన్స్ అని. ఇబ్బంది పెట్టేవి, బాధ పెట్టేవి, మోసపోయేవి ఇలాంటి ప్రమోషన్స్, అసలు ప్రమోషన్స్ ఎందుకులేండి, అలాంటి ప్రమోషన్స్ అవన్నీ నాకు నిజంగా రాదు చేయడం, నాకు రావు కూడా, చేయమని ఎవరు రారులేండి. ఒకవేళ వచ్చినా కానీ ఎవ్వరికి ఒక్కరికి ఇబ్బంది కలిగేదైనా సరే నేనైతే చేయనండి. ఈ వీడియో రూపంగా మీకు మాటిస్తున్నాను, అర్థమవుతుందండి? అస్సలు చేయనండి. దీనికి కూడా ఒక రీజన్ చెప్తాను నేను, ఎందుకంటే రీజన్ చెప్తే కానీ మీకు అర్థం కాదు. మొన్న రీసెంట్గా నేను ఏదో మొబైల్లో చూస్తేనే, అంటే అప్పటిదప్పుడే తెలియదు, నేను ఎప్పుడు చూస్తే అప్పుడే నాకు తెలిసినట్టు అనమాట. నేను ఇప్పటికొచ్చి ఒక యాడ్ కూడా చేయలేదు అని చెప్పేసి మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. జస్ట్ ఓన్లీ నేను చేనేత కార్మికులకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాను కానీ ఒక్క యాడ్ కూడా నేను చేయలేదు అనేసి ఆయన చెప్పడం జరిగింది. అది నాకు ఎంతో నచ్చింది, చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది అనమాట. ఇకపోతే రాజకీయ పరంగా చెప్పట్లేదు నేను, వ్యక్తిగతంగా ఆయన అంటే నాకు అభిమానం, అందుకని చెప్తున్నాను అనమాట. అలాగా నేనైతే ఎప్పటికీ చేయనండి. మీరు ఎప్పుడైనా సరే నన్ను ప్రశ్నించవచ్చు నేను అలాంటి పని చేస్తే, ఓకేనా? ఇక ఈ వీడియో రూపంగా ఏమన్నా ఒక రూపాయి వస్తే అది రూ నిజంగా రూపాయి వస్తుందనే అది కూడా ఒక కారణంలేండి. ఎప్పుడు చెప్తూనే ఉంటాను, లైవ్లో కూడా చెప్తూ ఉంటాను అనమాట. నాకంటూ నా చేతిలో అంటూ మనీ ఉంటే ఎవరైనా గుమ్మం దగ్గరికి వచ్చిన వాళ్ళు కానీ, బయటకు వెళ్ళినప్పుడు కానీ ఎవరైనా చేయి చాచి అడిగిన వాళ్ళకి ఒక పది రూపాయలు నాది నేను సంపాదించింది ఇచ్చుకోవాలనేది నా ఇంట్రెస్ట్ అనమాట అండి. బాగా పిచ్చి ఇంట్రెస్ట్ అనమాట నాకు అది. లేదంటే ఈపాటికే నేను వీడియోలో చూపించుకోవడానికి అలాంటివి ఎన్నో చేసి ఉండొచ్చు, కానీ చెయ్యను నేను. నా రూపాయినే నేను చేసుకోవాలనేసి నాకు ఇంట్రెస్ట్ అనమాట, బాగా ఇంట్రెస్ట్. ఎందుకంటే వాళ్ళు మన ముందుకొచ్చి చేయి చాచి అడుగుతారు, అంత మాత్రాన్ని మనకు ఉన్నదంతా వాళ్ళకి ఇచ్చేయం కదండి. ఒక్క పది రూపాయలు ఇస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ వాళ్ళ ఆ కళ్ళల్లో హ్యాపీనెస్ని చూడడం నాకు ఇష్టం అనమాట, ఫస్ట్ నుంచి చాలా ఇష్టం. ఎప్పుడైనా ఏ గుడికైనా ఏ దేవాలయానికైనా వెళ్తే పర్సులో చిల్లర డబ్బులు చూ వేసుకుని వెళ్తూ ఉంటాను అనమాట. రో రెండు రూపాయలు ఐదు రూపాయలు ఇస్తాం, అంతకు మించి ఏమి ఇచ్చేయం. కానీ వాళ్ళని కూడా లేదు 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 అని తోసుకుంటా వెళ్ళిపోవడం నాకు ఇష్టం ఉండదు అనమాట. అంచేత ఏంటంటే నేను యూట్యూబ్ పెట్టుకోవడానికి కారణం అదొక కారణం, పెద్దవాళ్ళని బాగా చూడండి అనేసి నా వీడియోస్ ద్వారా మోటివేట్ చేయాలన్నది ఒక కారణం అయితే, ఎంతో కొంత నాకంటూ మనీ అంటే చెప్పాను కదా, హౌస్ వైఫ్గా ఉండి ఏమీ చేయలేకపోయి అప్పట్లో చదువుకుందామని ఉండ చదివించకుండా పెళ్లి చేసేయడం, ఇందులో పడిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ ఉందని ఏదో కొన్ని వీడియోస్ అలా మన చే నా చేతిలోకి మొబైల్ వచ్చాక, గత ఐదు సంవత్సరాల క్రితం అయితే నాకు మొబైల్ లేదు. మొబైల్ వచ్చిన తర్వాత ఒకటి ఒకటి చూడడం ద్వారాగా ఆహా ఇలా చేయొచ్చా, ఇలా మాట్లాడొచ్చా, అవును నేను కూడా పర్వాలేదు, నేను కూడా బాగానే మాట్లాడగలను కదా నేను కూడా ఎంతో కొంత మోటివేట్ చేయగలను కదా, లేదు అంటే నా అనుభవంలో జరిగిన నేను చెప్పగలను కదా అని చెప్పేసి నేను యూట్యూబ్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత తెలిసింది మనీ కూడా వస్తుంది అని చెప్పేసి. ఆ మనీ వస్తే పిల్లల్ని అడగకుండా, ఆయన్ని అడగకుండా నాకంటూ మనీ ఉంటే నాకు ఇష్టమైన పని నేను చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి అది కూడా ఒక కారణం అండి. ఇందులో అబద్ధం చెప్పాల్సింది ఏమీ లేదు. అమ్మాజీ అంటేనే జెన్యున్ అండి. నాకు అబద్ధం చెప్పడం రాదు నిజం చెప్పాలంటేను. అంచేతేంటంటే అది ఒక కారణం, ఇదొక కారణం అంతే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలని, ఎవరినో బాధ పెట్టాలని. ఇంకొకరు ఎవరో కామెంట్ పెట్టారండి, ఇలా వాళ్ళ మీద వీళ్ళ మీద వీడియోలు చేసి శవాల మీద డబ్బులు ఏరుకున్నట్టు అని చెప్పేసి. ఎంత పెద్ద మాట చూసారా! ఇందులో శవాల మీద డబ్బులు ఏరుకోవడం అంటే ఇప్పుడు దాకా ఆ చేసిన వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకున్నారు. వాళ్ళందరూ అలాగే ఇప్పుడు జనాల మీద ఏరుకున్నాయే కదండి. మరి అవి అలాంటివేనా మీ దృష్టిలో? చెప్పండి అమ్మా కామెంట్స్ పెట్టేవాళ్ళు. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వెళ్ళిపోండి అంతే తప్ప పనిగట్టుకుని వచ్చి కామెంట్ పెట్టడానికే వస్తున్నట్టున్నారు. మీరు వీడియో పూర్తిగా చూస్తుంటే అలాంటి కామెంట్స్ అయితే పెట్టరు. ఎందుకంటే వీడియో పూర్తిగా చూస్తుంటే అసలు ఏం చెప్పామన్నది మీకు అర్థమవుతుంది. ఆ వీడియో పూర్తిగా చూసేవాళ్ళు అయితే అలాంటి కామెంట్స్ పెట్టరు. కానీ వీడియో పూర్తిగా చూడకుండా కావాలని వచ్చేసి ఏదో కామెంట్ పెట్టేయాలని పెట్టేస్తున్నారు అంతే. ఇంకో విషయం చెప్పమంటారా? మీరు వాళ్ళ ఫాలోవర్స్ అయ్యితే ఉండొచ్చు, నేను కూడా ఫాలోవర్నే. మీకు ఆ విషయం తెలియదేమో, నేను కూడా ఫాలోవర్నే. నేను చాలా ఫస్ట్ అంటే నేను మొబైలు చేతికొచ్చినప్పుడు చిన్నపిల్లలు రెండేళ్ళు మూడేళ్ళ పిల్లలకు ఉన్న నాలెడ్జ్ కూడా మనకు ఉండదు పెద్దవాళ్ళకి. ఏదో ఏదైతే ఒకటి చూస్తామో ఆ ఒకటిని మాత్రమే టచ్ చేయడం చూడడం తెలుస్తుంది తప్ప, పిల్లలకి ఫోన్ ఇవ్వండి వాళ్ళు టక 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 అన్నీ పెట్టేస్తారు. కానీ నాకు అంత రాదు. ఏదో యూట్యూబ్, ఆ యూట్యూబ్ కూడా చూడడం ఎలా వచ్చిందంటే స్టార్టింగ్లో బ్లౌజ్ కటింగ్స్ అయ్యి చూసేదాన్ని మా అబ్బాయి ఫోన్లో. అదేమో అది సిగ్నల్ లేక తిరుగుతూ ఉండిపోయేది. ఇదేంట్రా ఎలా తిరుగుతూ ఉండిపోతుంది అంటే వాళ్ళకేమో విసుక్కునేవారు నాకు సమాధానం చెప్పడానికి. రావట్లేదురా రావట్లేదా అంటే సిగ్నల్ లేదు, ఆ సిగ్నల్ ఉన్న చోటుకి వెళ్ళు అని చెప్పేవాళ్ళు అనమాట. ఇక్కడ నేను కటింగ్ అన్నీ పెట్టుకుంటే సిగ్నల్ ఉన్న చోటుకి ఎలా వెళ్తాను అని అడిగేదాన్ని అనమాట. అలాగా యూట్యూబ్ నుంచి వీడియోస్ చూడడం అలవాటయింది. అలాగే అలా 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 కొంచెం కొంచెం తర్వాత ఆహా యూట్యూబ్లో డబ్బులు వస్తాయంట, అది కూడా అవన్నీ ఆ యూట్యూబ్లో చెప్పేవన్నీ నిజాలు ఉండవు అనుకునేదాన్ని కొన్ని రోజులు. తర్వాత డబ్బులు వస్తాయంట అని చెప్పేసి నేను కొన్ని వీడియోస్ చూడడం వల్ల సరే ఇది చేద్దాం, మనకి ఖాళీగానే ఉంటున్నాం కదా, ఇది ఒక వ్యాపకంగా కూడా ఉంటుంది. ఒక ఏజ్కి వచ్చేసాక మైండ్ కూడా రిఫ్రెష్ అవ్వాలంటే ఏదో ఒక టైంపాస్ అనేది కూడా ఉండాలండి. ఇది ఒక వ్యాపకంగా ఉంటుంది. ఏదో ఒక వీడియో తీసుకోవాలనో లేకపోతే ఎడిటింగ్ చేసుకోవాలో అప్లోడ్ చేసుకోవాలి, ఏదో ఒకటి మనకు తెలిసిన విషయాన్ని చెప్పాలి అని చెప్పేసి ఒక వ్యాపకంగా ఉంటుందని కూడా నేనైతే ఛానల్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడుతున్నానంటే నాలాంటి ఆడవాళ్ళు, తెలియని ఆడవా ఆడవాళ్ళకి అవేర్నెస్ కలిగించడం కోసమే తప్ప ఎవరినో విమర్శించాలనో ఎవరినో బాధ పెట్టాలనో నిజంగా చెప్తున్నానండి. వాళ్ళ వీడియోలో వీళ్ళ వీడియోలో చూడడం నాకు వచ్చిన కామెంట్స్ వరకు నాకు తెలుసు తప్ప అక్కడ నిజానికి ఏం జరిగిందన్నది పూర్తిగా మనకు తెలియదు. ఎందుకంటే ఏదైనా కూడా అంటూ ఉంటారు కదా, నీకు పూర్తిగా తెలిస్తే మాట్లాడు, నువ్వు చూస్తుంటే మాట్లాడు అనేసి అంటారు. ఈ బాధితులు కూడా వచ్చి కామెంట్స్లో పెట్టడం వల్ల చూసినప్పుడు అయ్యో అని బాధేసి, సర్లే వాళ్ళు తెలియక ఏదో చేశారు, ఇంకా మీరైనా మిగతా వాళ్ళైనా ఇంకా ఎలాంటి ప్రమోషన్స్ వచ్చినప్పుడు చూసి ఆ మాయలో పడకండి, పోగొట్టుకోకండి, బాధపడకండి, ఇబ్బందులు పడకండి, ఇంట్లో వాళ్ళతో తగువులు పడకండి, ప్రాణాల మీదకి తెచ్చుకోకండి అనే ఒక అవేర్నెస్ కోసం మాత్రమే ఆ వీడియోలు చేయడం జరిగింది తప్ప మరొకటి కాదు. నేను నిజంగా నా వీడియోస్ అంత వెళ్తుంది ఏంటి, వెళ్ళవు కదా అనుకున్నాను, అది వెళ్తోంది. అది కూడా నేను కావాలని వ్యూస్ కోసం చేశానని చ కొంతమంది అనుకుంటున్నారు, కానీ అది కూడా నిజం కాదమ్మా. జ నిజంగా చెప్తున్నాను, అంతా ఆయన డిసైడ్ చేస్తారు. ఒకరితో పొగిడించుకోవాలన్నా ఒకరితో ఒక మాట పడాలన్నా కూడా అది మన చేతుల్లో ఏం లేదు. అది ఆ ఛానళ్ళ మీద మనకు అర్థమైంది కదా. ఇన్ని సంవత్సరాల నుంచి ఒక దేవతగా కొలిచిన వాళ్ళు ఈరోజు ఇంత నెగిటివ్గా మాట్లాడుతున్నారు అంటే బ్యాడ్ టైం అనే అనుకోవాలి. అలాగే నేను కూడా అనుకుంటున్నాను, ఎవరితోనో ఒక మాట పడాలి అంటే ఇంకంతే, అది ఇక్కడ ఉంటుందేమో, ఇంకా పడాల్సినప్పుడు పడాలేమో అని అనుకుంటున్నాను, అంతే తప్ప మరొకటి కాదు. అర్థమవుతుందా మీకు? ఎవరిని విమర్శించే తత్వం కాదు, ఎవరిని బాధ పెట్టే తత్వం కాదు. నేను ఎప్పుడూ అంటూనే ఉంటాను, మన చేతుకున్న ఐదు వేళ్లే సమానంగా లేనప్పుడు మనుషులందరూ ఎలాగ సమానంగా ఉంటారండి అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ఉంటారు. కాకపోతే నేను చెప్పింది ఏంటంటే అలాంటి ప్రమోషన్స్ చూసి కానీ అలాంటివి చూసి కానీ డబ్బులు కట్టేసి మోసపోకండి. ఇప్పుడు వందో రెండు వందలో వెయ్యో రెండు వేలు అంటే తట్టుకుంటారు. అందులోని మాలాంటి వాళ్ళు, నేను ప్రత్యేకించి చెప్పేది అంటే నాకు తెలుసు మాలాంటి వాళ్ళు బాధలు ఎలా ఉంటాయన్నది నాకు తెలుసు. అలాంటి వాళ్ళు ఒక ముప్పై వేలు నలభై వేలు కట్టాలి అంటే అది ఎంత కష్టంతో కూడుకున్న పనో, దాన్ని మళ్ళీ అయిపోయి అంటే వాటిని కూడదీసుకోవాలంటే ఎన్ని రోజులు పట్టేస్తుందో నాకు తెలుసండి. అది అప్పు అనుకోండి, మనం మర్చిపోయినా అది మర్చిపోదు, రాత్రి పగలు కూడా పెరుగుతుంది వడ్డీ. అవునంటారా కాదంటారా? అది ఈరోజు నలభై వేలే, ఒక ఐదారు నెలలు పోతే నలభై ఐదు వేలు అయి కూర్చుంటుంది, నలభై ఆరు వేలు అయి కూర్చుంటుంది, అలా పెరిగిపోతూ ఉంటుందండి. అది వెంటనే తీర్చుకునే అవకాశం లేకపోతే మాత్రం నిజంగా ఇవాళ సమస్య ఇవాళతో పోదు అప్పు అనేది. అవన్నీ నేను చూసి వచ్చిందాన్నే, దాటొచ్చిందాన్నే కాబట్టి ఆ బాధ పడ్డారు అన్న విన్నప్పుడు మనసు ఆవేదన చెంది వీడియో చేయడం తప్ప జరిగింది తప్ప పర్సనల్ గ్రడ్జ్ కానీ ఎవరిని విమర్శించాలని కాదు, ఎవరిని బాధ పెట్టాలని కాదు, మరొకటి కాదు.
అంతేనండి, ఇదే చెప్పాలనుకుని ఈ వీడియో అయితే చేశాను. మళ్ళీ ఇంకో వీడియోతో తయారైపోయావా అనేసి కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వెళ్ళిపోండి, అంతే తప్ప పర్సనల్గా విమర్శిస్తూ కామెంట్స్ అయితే పెట్టద్దు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కా-, వీడియో ఛానల్స్ ఉన్నవాళ్ళు కూడా అవే కామెంట్స్ పెడుతున్నారండి. అప్పుడు మీరు కూడా వీడియో చేసుకోవచ్చు కదమ్మా, మీకు కూడా వ్యూస్ వచ్చేస్తాయి, మీకు కూడా డబ్బులు వచ్చేస్తాయి. హా? ఎందుకు మీకెందుకు అంత బాధ, నాకు వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి? మీరు కూడా చేయండి, ఛానల్స్ ఉన్నవాళ్ళు మీరు కూడా చేయండి, మీకు వస్తాయి. ఓకేనా? నమస్తే.